హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 23వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి ఇంకా అప్డేట్ అయితే తెలియట్రాలేదు ఇప్పటికి. ఇక రేటు విషయం అయితే తెలుసు. ఇక ఫస్ట్ తోటల దగ్గర అయితే చూద్దాం. తోటల దగ్గర 54, 55 ఇలాగైతే జరుగుతూ ఉంది. కొంతమందికి అయితే డౌట్ ఉంది, మార్కెట్లో 40 అంటున్నారు, బయట ఎందుకు 55 అని. ఒక తెలియని వాళ్ళు ఎవరు అడగడం అయితే జరిగింది. వాళ్ళకైతే తెలియజేయడం అంటే మార్కెట్లో సూట్ ఉండదు, మొత్తం ఒక టన్నుకు కానీ 20 కేజీలు మాత్రమే ఏమో తీసుకుంటారు. బయట అయితే డబుల్ సూట్ అంటే 1000 కేజీలకు గాను 200 కేజీలు వాళ్ళకి ఇవ్వాల్సిందిగా ఉంటుంది. ఇది బయటికి రేట్కి మార్కెట్లో రేట్కి తేడా ఉంటుంది కాబట్టి అలాగే వాళ్ళకి ఇచ్చే సూట్ కూడా అలాగే ఉంటుంది. ఇక మొట్టమొదటి కేసరెడ్డి అన్నోళ్ళవి 59.5తో అమ్మినారని చెప్పేసి మనకి తెలిసిన ఒక అతను చెప్పడం అయితే జరిగింది. ఇంకా మార్కెట్లో విషయానికి వస్తే ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 40,000 వరకు పోవడం అయితే జరిగిందని తెలియజేస్తున్నాను. ఇక 38, 39 కూడా కొన్ని మండీలు అయితే పోవడం అయితే జరిగింది. ఇంకా ఏమన్నా అప్డేట్ ఉంటే రేట్ ఏమన్నా ఇంకా పెరిగింటే వేరే ఏదన్నా మండీలో, దాంతోపాటు ఎన్ని కాయలు వచ్చినాయి కూడా మరొక వీడియోలో మీకైతే తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.